హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళకైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోలు ఫస్ట్ నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. అప్పుడైతే మీరు చూడవచ్చు. 4 రోజులు, ఈ రోజు నాటికి 5వ రోజు అనమాట వీడియో పెట్టి. వర్షాల కారణంగా కొన్ని పనులు అలాగే ఉండిపోయి ఆ వీడియో తీయాలన్నా కూడా నాకైతే కుదరలేదనమాట. ఇంట్లో ఉండి ఉండి బోర్ కొట్టిపోయిందనమాట. వర్షం అసలు పడిపోయిన ఇబ్బంది, ఆ అతికి మించి పడ్డా చిరాకుగా ఉన్నట్టుగా ఉంటుంది. ఇక మొత్తానికి ఏంటంటే నాకు ఇంట్లో ఉండి ఉండి ఈ వర్షానికి బయటికి రాలేక, అటు ఇటు తిరగలేక, ఎటు పోవాలన్నా ఒకటే వర్షం అయిపోయింది అనమాట. అందుకే చిరాకు ఎత్తిపోయి ఇంకెక్కడికన్నా వెళ్ళాలంటే ఇక నా పిల్లలతోటి ఏం వెళ్తామండి చెప్పండి. ఎందుకంటే పొద్దున్నే లంచ్ బాక్స్లు ఉంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళాలి. ఇక ఒక 2 డేస్ ఎక్కడన్నా ఉండాలన్నా కూడా కుదరదు అనమాట. అత్తమ్మ వాళ్ళ ఊరు వెళ్ళవచ్చు, కానీ ఆ ఇంట్లో పిల్లలు చదువుకునే పిల్లలు ఉన్నప్పుడు వర్షాల కారణంగా మాకైతే పిల్లలకైతే హాలిడేస్ ఇవ్వలేదన్నమాట. ఇక హర్షి పాప స్కూల్కి వెళ్తుంది, ఇద్దరు పిల్లలు వెళ్తూ ఉన్నారనమాట. అంటే మొత్తానికి ముగ్గురు వెళ్తూ ఉన్నారు. ఎంత వర్షం పడ్డా కూడా వాళ్ళకైతే సెలవులైతే లేవు. ఇక ఎక్కడికి వెళ్తాము? అందుకే ఏంటంటే మొత్తానికి కొంచెం వర్షం తగ్గిన తర్వాత డీమార్ట్కి అయితే వెళ్ళాను అనమాట. అంటే ఆ గ్యాస్ స్టవ్ తీసుకుందామని డీమార్ట్కి అయితే వెళ్ళాను. నేను గతంలో చెప్పాను కదా గ్యాస్ స్టవ్ తీసుకోవాలని. సరే, ఆ సంగతి పక్కన పెట్టండి. ఇక్కడైతే చూడండి, నాన్ స్టిక్ మనం దోశలు పోసుకునే పెనాలు ఉంటాయి కదా, అలాంటిది స్టీల్ కూడా ఉన్నాయి అనమాట. అంటే స్టీల్ అంటే మనకు దోశలు పోసుకునే పెనం అయితే కాదు, ఈ పొరాటాలు అలాగే చపాతీలు చేసుకునేది అనమాట. స్టీల్ అదైతే ఉంది, అది 600 అనమాట స్టీల్ ప్యాను. అలాగే ఆ తాలింపులు వేసుకునే ఇవైతే చాలా బాగుంటాయి అనమాట. నాన్ స్టిక్ అయితే కాదు అవి, అవి కోటింగ్ కూడా పోదనమాట, త్వరగా బాగుంటాయి అనమాట అవి. అలాంటిది ఇది నాన్ స్టిక్ అనమాట. ఈ నాన్ స్టిక్ తీసుకోవాలంటేనే అసలు చాలా భయం వేస్తుంది అనమాట. లోపల ఉన్న అదంతా నాన్ స్టిక్ మన ఫుడ్లోకి ఎక్కడ వచ్చేస్తుందని. ఇప్పుడైతే ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే తెలుసుకున్నారు కాబట్టి మనకి అమెజాన్లో మనకి ఈ స్టీల్ త్రిబుల్ లేయర్ తోటి ఉన్నాయి. అలాగే ఇలా డీమార్ట్లో కూడా త్రిబుల్ లేయర్ తోటి ఉన్న గిన్నెలు అయితే ఉన్నాయి కదా, అలా తీసేసుకుంటున్నారు అనమాట. కాకపోతే నాన్ స్టిక్కి స్టీల్కి తేడా ఏంటంటే నాన్ స్టిక్లు ఏంటంటే తక్కువ ఆయిల్ తోటి మనం ఎక్కువ కూర ఎక్కువగా ఐటమ్స్ అయితే చేసుకోవచ్చని కొంతమంది అవే తీసుకుంటూ ఉంటారు. కాకపోతే అవే తీసుకోమని నేనైతే అన్నాను అనమాట. ఎవరిష్టాలు వాళ్ళవి, కానీ స్టీల్ తీసుకుంటేనే చాలా బెటర్. ఎక్కడైతే ఇవి చూసారా, చిన్న చిన్న క్యూట్గా ఉండే ఈ చిన్న ఇవి హాట్ బాక్స్లు అనమాట. చాలా బాగున్నాయి, కలర్స్ కూడా బాగున్నాయి. అలాగే ఇవి వచ్చేసి మనకి ఇప్పుడు మనకి వర్షాకాలం స్టార్ట్ అయ్యింది, చలికాలం కూడా స్టార్ట్ అయ్యింది. అలాగే అందరూ ఏంటంటే పొయ్యిల మీద పెట్టుకొని నీళ్ళు కాసుకోవటానికి అయితే కుదరదు కదా సిటీస్లో వాళ్ళకి. పల్లెటూరులో వాళ్ళకైనా వర్షం పడకుండా ఉంటేనే, ఆ ఫెసిలిటీ ఉంటేనే నీళ్ళు కాసుకోవటానికి అయితే ఫెసిలిటీ అయితే ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఏంటంటే అవి ఏమంటారు, ఆ నీళ్ళు హీటర్ అవి కూడా ఉన్నాయన్నమాట. అంటే ఈ డీమార్ట్‌లో ఏందంటే మనకి పండగలను బట్టి అలాగే ఒక్కొక్క నెలలో కొంచెం పండగలు అంటే ఇప్పుడు మనకి ఏం పండగలైతే లేవు గదా! ఇప్పుడు మనకి ఈ నెలలో అంటే డిసెంబర్ నెలలో పండగ నెల పెడతారు. 15, 14 పెడతారు. అలాంటిది మళ్ళీ క్రిస్మస్ అయితే ఉంటదన్నమాట. క్రిస్మస్‌కి మళ్ళీ ఆఫర్స్ అయితే ఎక్కువగా ఉంటాయో మరి తక్కువ. మళ్ళీ వెంటనే సంక్రాంతి జనవరి న్యూ ఇయర్ వస్తుంది కదా! అలాంటప్పుడు ఆఫర్స్ అయితే ఉంటాయి. కానీ ఏ ఆఫర్స్ లేనప్పుడైతే నేను డీమార్ట్‌కి అయితే గ్యాస్ స్టవ్ తీసుకుందామని వచ్చాననమాట. ఆఫర్స్ తోటిదేముందిలేండి, ఒక మనకి ఇష్టం వచ్చినది అందులో అవసరమైనది తీసుకుందామని వచ్చాననమాట. 3 సంవత్సరాల తర్వాత తీసుకుందాం అనుకున్నాను. కానీ నాకు అక్కడ ఇంట్లో కొంచెం వంట చేయడానికి ఆ ప్లేట్లన్నీ ఇరిగిపోయినాయి అనమాట. అందుకోసం ఆ డీమార్ట్‌కి గ్యాస్ స్టవ్ కోసం వచ్చాను కదా, అది తీసుకుందామని అది చూశాను మొత్తానికి. కాకపోతే ఇప్పుడు ఏమేమి కొన్ని ఆఫర్స్ పండగ వెళ్ళినా కూడా ఏమేమి ఉన్నాయో అవి చూద్దామని వచ్చాను. అలాగే ఇక్కడైతే ఇక మనకి చలికాలం వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, ఇక స్వెటర్లు, అలాగే ఈ బెడ్షీట్ అయితే ఎక్కువగా మనకు ఉపయోగపడతాయి కదా, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా బెడ్షీట్ మనకి చలి అనేది లేకుండా చూసుకోవాలి కదా. అందుకని 600, 100, 150 అలా ఉన్నాయన్నమాట. బాగున్నాయి మెత్తటి క్లాత్ తోటి. ఒకసారి వచ్చినప్పుడు అయితే విజిట్ అయితే చేయండి. ఆఫర్స్ ఉంటేనే రావాల్సిన అవసరం లేదు. ఇక్కడైతే చూడండి ఇవైతే అంతకుముందుకి ఇవి మేము దీపావళి వచ్చినప్పుడు అయితే లేవన్నమాట. ఇవి ఇప్పుడు ఈ నెలలో నేను కొత్తగా చూసిన ఐటమ్స్ అనమాట. ఇలా పాలు కాచుకునేది, అలాగే ఫ్రై కూరలు చేసుకునేవి, అలాగే పులుసు కూరలు చేసుకునేవి ఈ స్టీల్ బౌల్ తోటి, అలాగే గ్లాస్ లిడ్ తోటి వచ్చిన ఈ గిన్నెలు అయితే చాలా బాగున్నాయి. కాకపోతే ఇక్కడ వచ్చిన తంటాలు ఏంటంటే లోపల స్టీల్ అయినా అలాగే త్రిబుల్ లేయర్ తోటి వచ్చిందనమాట. గిన్నె అయితే కొంచెం పలసగానే ఉంది, కానీ అడుగున త్రిబుల్ లేయర్ తోటి వచ్చినాయి అనమాట గిన్నెలు, చాలా బాగున్నాయి. అలాగే ఇవి వచ్చేసి సిలికాన్ గెంటలు అనమాట. మనకి ప్లాస్టిక్ గెంటలు లాగా ఇవైతే మనం కర్రీస్లో మనం ఫ్రై చేసేటప్పుడైనా అంటుకోవన్నమాట. ప్లాస్టిక్ లాగా సిలికాన్ గెంటలు అంటేనే బాగుంటాయి. అలాగే ఒకటేమో రైస్ది, అలాగే ఒకటే కర్రీస్ గెంట అనమాట. బాగున్నాయి, చూడంగానే తీసుకోవాలన్నంత విధిగా ఉన్నాయి. కాకపోతే ఆ లోపల ఏంటంటే నాన్ స్టిక్ కోటింగ్ అయితే ఉన్నాయన్నమాట. మీరైతే ఎవరైనా ఇష్టపడ్డ వాళ్ళు ఉంటే తీసుకోవచ్చు అనమాట. బాగున్నాయి. కాకపోతే ఈ చుట్టూ బౌల్ మొత్తం పలచగా ఉంది కొంచెం, మళ్ళీ అంత పలచగా అయితే లేదు. ఆ అడుగునైతే మనం ఇండక్షన్ స్టవ్ మీద కూడా ఉపయోగపడేలాగా త్రిపుల్ లేయర్ తోటి మందంగా ఉంది అడుగున. బాగున్నాయి. ఇది వచ్చేసి 1700 1600, నేనైతే క్లారిటీగా అయితే చూడలేదు. బాగున్నాయి అనమాట. అలాగే ఇక్కడ వచ్చేసి ఇంకొక ఐటమ్స్ అనమాట. మనం ఫ్రై కూరలు ఫ్రై చేసుకోవాలనుకుంటాం కదా, అలాంటిది మనకి స్టీల్, అలాగే జలంసిరి వీటిలో అయితే చేస్తూ ఉంటాం కదా. అలాగే స్టీల్ కోటింగ్, అలాగే లోపలైతే ఈ నాన్ స్టిక్ కోటింగ్ తోటి ఇలా ఈ గిన్నెలు అయితే వచ్చినాయి. అందులో గ్లాస్ లిడ్ తోటి ఇది కూడా బాగుందన్నమాట. ఇదిగండి అడుగున మందంగా త్రిబుల్ లేయర్ తోటి బాగా వచ్చినాయి అనమాట. ఇండక్షన్ స్టవ్ మీద కూడా పనిచేస్తాయి అనమాట. ఈ గ్లాస్ లిడ్ తోటి ఇవి చాలా బాగున్నాయి. 599 రూపాయలు అనమాట. ఇది మా రీజనబుల్ రేటే. అంటే ఇవి కూడా ఇప్పుడు డిమార్ట్లో ఆఫర్స్ అయితే పెట్టున్నాయి. మీరు ఒకసారి మీకు నచ్చితే మీ దగ్గరలో ఉన్న డిమార్ట్కి అయితే విజిట్ చేయండి. అందులో మనకి ఇప్పుడు అంటే ఆఫర్ మరి పెడతారో లేదో క్రిస్మస్కి, అందులో మళ్ళీ పండగ కూడా వస్తుంది. ఆఫర్స్ ఉన్నప్పుడే పోవాల్సిన అవసరం లేదనమాట. మనకు కావాల్సింది నచ్చింది ఖచ్చితంగా అయితే తీసుకుంటాం కదా. రేపటి వీడియోలో నేను ఈరోజు డిమార్ట్లో నేను అంటే ముందుగానే మీకు చెప్పాను కదా, గ్యాస్ స్టవ్ తీసుకుంటున్నాను, ఎలాంటి కంపెనీది, అలాగే 2 బర్నర్లదా, 3 బర్నర్లదా, 4 బర్నర్లదా, అంటే ఒక్కసారి ఒకేసారి తీసుకుందాము, నెక్స్ట్ ఎప్పుడైనా మేము ఇల్లు కట్టుకున్నప్పుడు ఫ్యూచర్లో మళ్ళీ తీసుకోవాలా అన్న థాట్ రాకుండా ఒకేసారి ఫిక్స్ అయ్యి తీసుకుంటున్నాను అనమాట. అలాంటిది ఏం తీసుకున్నాను, ఎలాంటిది, ఏ కంపెనీ తీసుకున్నాను అన్నది రేపటి వీడియోలో అయితే చూపిస్తాను అనమాట. ఆ ఇంటికి వచ్చిన తర్వాత దాన్ని ఓపెన్ కూడా చేశాను. ఆల్మోస్ట్ మన కిచెన్లో వంట కూడా చేస్తున్నాం అనమాట. చాలా బాగుంది. అలాంటి కంపెనీ అంటే రేపటి వీడియోలో అయితే చెప్తాను, అందరికీ తెలిసిందేలే, కాకపోతే కొంచెం సస్పెన్స్ అనమాట. ఇక్కడ నుంచి రెగ్యులర్గా వీడియో అయితే పెట్టాలి. అలాగే అలాంటిది ఈరోజు నేను ఈ మైక్
అంటే మనం వాయిస్ ఓవర్ చెప్పుకోవడానికి క్లారిటీగా రావడానికి, అలాగే దూరంగా ఉన్నప్పుడు దగ్గరగా వాయిస్ నీట్గా రావడానికి అనమాట. ఆ మైక్ అయితే ఒకటి తీసుకున్నాను. అలాగే ఒకే నెలలో గ్యాస్ స్టవ్, అలాగే ఈ మైక్ అయితే తీసుకున్నాను. రేపటి వీడియోలో నేను ఏం కంపెనీ తీసుకున్నానో అవి అయితే చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్.